హాయ్, హలో, నమస్తే అండి. శ్రావణ శుక్రవార పూజ నేను చాలా సింపుల్గా ఈ విధంగా అయితే చేసేసుకుంటామన్నమాట. మార్నింగ్ మార్నింగే లేచేసి ముగ్గులు అవి వేసుకొని గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాత పూలు పళ్ళు అన్నీ కూడా మనం సమకూర్చుకోవాలి. తర్వాత వచ్చేసి నేను అమ్మవారి దగ్గర శారీస్ పెట్టుకుంటాను అనమాట అవి. ఆ తర్వాత పిండి వంటలు, పూర్ణాలు, పులిహోర, పరవన్నం, శనగలు అలా అన్నమాట. అయితే ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా శారీస్ అయితే పెట్టేసుకుంటాం అనమాట. శారీస్ మీద బ్లౌజ్ పీసు, ఆ తర్వాత వచ్చేసి గాజులు, పళ్ళు, ఆకు, వక్క, పసుపు, కుంకుమ, పూలు అనమాట. అమ్మవారికి ఈ విధంగా మనం పట్టు చీర లేదా మనకున్నది ఏదైనా సరే ఆ చీరను అయితే సమర్పించాలి. నేను మామూలుగా ఏంటంటే ఇదే రోజు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారికి అట్లా మా పిల్లల తరపున కూడా వారి కూడా నేనే పెడతానన్నమాట. ఆ విధంగా అయితే పెట్టేస్తా. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం చక్కగా దేవుణ్ణి అలంకరించుకొని గంధంతో బొట్టులు అయితే పెట్టుకోవాలి. కుంకుమ బొట్లు పెట్టేసుకొని జంజం వేసేసుకొని ఆ తర్వాత పూలు పళ్ళు అన్నీ సమర్పించి దీపారాధన అయితే చేసేసుకోవాలి. నేను ఇలాగే సింపుల్గా చేసుకుంటానండి. ఒక్కొక్కసారి కలసం పెట్టి కూడా ఉంచేసుకుంటాను, లేదు కుదరని పక్షంలో ఈ విధంగా అయితే చేసేసుకుంటా అన్నమాట. ఇలా చేసుకొని మహాలక్ష్మీదేవి అష్టోత్తరం అన్నీ చదువుకొని హారతిచ్చి ధూపదీప నైవేద్యాలను అమ్మవారికి సమర్పించేసి దేవుళ్ళకి మనం హారతి అద్దుకుంటే సరిపోతుందన్నమాట. ముగ్గురు ముత్తైదువులకు కానీ ఐదుగురికి కానీ నేను వాయినాన్ని అయితే ఇస్తాను. అందులో 2 బ్లౌజ్ పీసులు, పసుపు, కుంకుమ, ఆకు, వక్క, తాంబూలం, ఆ తర్వాత వచ్చేసి గాజులు ఇస్తానన్నమాట. అంతేనండి. ఈ విధంగా అయితే నేను ప్రతి శ్రావణ మాసంలో పూజనైతే చేసుకుంటాను. ఈ యొక్క అదృష్టాన్ని అమ్మవారు నాకు ప్రసాదించినందుకు నేను ఎంతో సంతోషంగా ఫీల్ అవుతాను. ఇలాగే ఎప్పుడు చేసుకోవాలని మనసారా కోరుకుంటూ ప్రపంచమంతా చల్లగా ఉండాలి, అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలి అనేది నేను కోరుకుంటాను అన్నమాట. అంతేకాకుండా మన ఇంటి ముందున్న తులసి మొక్కను కూడా పూజించుకోవాలి. ప్రతినిత్యం పూజించలేకపోయినా నీళ్లు పోసి చక్కగా నమస్కరించుకోవాలన్నమాట. బాగా హడావుడి చేయలేకపోయినా ఈ విధంగా అయితే నేను ఎప్పుడూ చేసుకుంటాను. ఓం శ్రీ మహాలక్ష్మీన్యై నమః. అమ్మ కరుణ అందరిపైన ఉండాలి, అందులో మనం ఉండాలి. అంతేనండి. మనస్ఫూర్తిగా పూజ చేస్తే ఆ సంతోషమే వేరేగా ఉంటుందండి. మనం చాలా హ్యాపీగా సంతోషంగా దేవుని ముందు కూర్చొని చక్కగా దీపారాధన చేసుకుంటే ఆ ఆనందం, ఆ సంతోషం వేరుగా ఉంటుందన్నమాట. ఎందుకంటే అందరూ ప్రతి ఒక్క రోజు చేయలేకపోయినా ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది. దాదాపుగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేసుకుంటే చాలా మంచిదని చెప్తున్నారు కదా. ఈ శంకు పుష్పం చూసారా ఎంత చక్కగా ఉందో అసలు. శంకు పుష్పాన్ని దేవునికి మనం అలంకరిస్తే ఇంకా బాగుంటుందండి. ఈ విధంగా మన ఇంట్లో పూచే పూలతో దేవుణ్ణి మనం అలంకరించుకుంటే అది చాలా పుణ్యం అని చెప్తున్నారు. నేను అన్నీ కూడా చూసి చెప్పినవి విని మామూలుగా చెప్తున్నాను. ఈ విధంగా చక్కగా శంకు పుష్పాలు, విష్ణు చక్రాలు, ఈ పువ్వులన్నీ కూడా ఎంతో అందంగా ఉంటాయి. గులాబీ పూలు, మందార పూలు అలా అన్నమాట. పారిజాతం పూలు కూడా మాకు ఎప్పుడు వస్తాయండి. కానీ ఈ మధ్య చెట్టు కట్ చేసినందువల్ల ఆ పువ్వులు అయితే లేవు. లేదంటే అవి కూడా చక్కగా మనం దేవునికి అలంకరించుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా అయితే కర్పూర హారతిని నీరాజనం సమర్పించుకోవాలన్నమాట. అన్ని ధూపదీప నైవేద్యాలు అన్నీ పెట్టాక మనం ఈ విధంగా మంగళహారతి ఇచ్చి దేవునికి అద్దేసి మనం కూడా కళ్ళకద్దుకోవాలి. ఇలా నాకు తెలిసిన విధంగా ఈ విధంగా అయితే నేను పూజ చేసుకుంటానన్నమాట. అమ్మవారి అష్టోత్తరం చదివేటప్పుడు మనం అక్కడ అమ్మవారి ముందు వేయటం కుదరినప్పుడు ఈ విధంగా ప్లేట్లో చదువుకుంటూ వేసుకొని ఆ తర్వాత అమ్మవారి పాదాల ముందు మనం సమర్పించవచ్చు అన్నమాట. ఇదండి మా ఇంటి పూజా విధానం.
మీకు గనక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.